హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి మాతా పద్మావతి టెక్స్టైల్స్ని మరొక షాప్ విజిట్ అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. కొత్త షాప్ ఓపెనింగ్. దాని రూట్ మ్యాప్ వచ్చేసరికి కెనాల్ రోడ్ ఆపోజిట్లో బ్రాహ్మణ స్ట్రీట్ అంటారండి. కొంచెం ముందుకు రాగానే మనకి హార్డ్వేర్ షాప్ అయితే కనిపిస్తుంది. ఆ హార్డ్వేర్ షాప్కి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుంది అనమాట. ఈ స్ట్రీట్లో అయితే మనకి ఆ హౌస్ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి ఏమున్నాయో చూసేద్దాం రండి.
నమస్తే అండి, మన షాప్ పేరు Mata padmavathi Textails. మనం వచ్చేసి మన కొత్త బ్రాంచ్ అనేది ఫస్ట్ టైం ఈ ఛానల్ ద్వారా వీడియో అనేది షేర్ చేస్తున్నాము. రీసెంట్ గా స్టార్ట్ చేసాము. ఇదేంటంటే కంప్లీట్ గా సేల్స్ పర్పస్ కానీ లేదంటే పెట్టుబడిదారులకు కానీ బల్క్ క్వాంటిటీ సేల్ కోసం మనం ఇక్కడైతే పెట్టాము. అండ్ ఏంటంటే మనకి కొంచెం అక్కడ షాప్ కంజెస్టెడ్ గా ఉంది, కస్టమర్స్ కి ఇబ్బంది అవుతుంది అని మనం మనం ఈ బిజినెస్ అయితే ఇంట్లో స్టార్ట్ చేసాము. అండ్ దీని అడ్రస్ వచ్చేసి మన షాప్ కి నియర్ గానే ఉంటుందండి. మన షాప్ ఏదైతే ఉందో దానికి నియర్ గానే ఉంటుంది. అండ్ దీని అడ్రస్ వచ్చేసి Vijayawada one town Brahmin street అండి. రథం సెంటర్ కి నియర్ గానే ఉంటుంది. బ్రాహ్మిన్ స్ట్రీట్ లో నుంచి వస్తుంటే మనకి లయన్స్ స్కూల్ ఉంటుందండి. లయన్స్ స్కూల్ కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్ ఒక సైడ్ పవన్ కిచెన్ హార్డ్వేర్, ఇంకొక సైడ్ అయితే చిన్నది ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ రోడ్ లో మాతా పద్మావతి హౌస్ అని ఉంటుంది. అందులో మనదైతే ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. కంప్లీట్ గా ఇదైతే రీసెలర్స్ కాన్సెప్ట్. ఇవాళ వీడియోలో మనం వచ్చేసి cotton sarees, dola silk and bed sheets ఇట్లాగా ఈ రకాలు మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే కస్టమర్స్ కి తీసుకొచ్చామండి. కస్టమర్స్ ముందుకు మనం అయితే తీసుకొచ్చాము. ఈ వీడియోలో ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కాటన్ శారీ వితౌట్ బ్లౌజ్ అండి. ఇలా బ్యాక్ ప్యాకింగ్ తో నీట్ గా వస్తాయి. అండ్ ఇందులో డిజైన్స్ అన్ని చూపిస్తాం మీకు. టూ బండిల్స్ కింద అయితే వస్తుంది. ఈచ్ బ్యాగ్ లో మనకు ఇది ఒక బ్యాగ్ లో వచ్చేసి మనకి ఇరవై పీసులు అయితే వస్తాయండి. ఇదిగోండి, ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఇస్తున్నామండి మనం కస్టమర్స్ కి. ఇదిగోండి మేడం, ఇదంతా ఒక సెట్. ఇట్లా ట్వంటీ పీసెస్ అయితే వస్తాయి. టూ బండిల్స్ కింద అయితే వస్తుంది మేడం బ్యాగ్ లో.
ఓకే, సమ్మర్ స్పెషల్ అండి, cotton cotton sarees without blouse.
Summer special madam. Prices అయితే మంచి ప్రైసెస్ లో మనం అయితే కస్టమర్స్ ముందుకైతే తీసుకొచ్చేసాం మేడం. ఇది ఓవరాల్ స్టాక్. మనకి ఏకంగా కేటలాగ్ పైన ఫోటో ఉంది. సో మనం ఏ శారీ కూడా ఇందులో అయితే ఓపెన్ చేయడం జరగదండి. ఏంటంటే ప్యూర్ కాటన్ అయ్యేసరికి మళ్ళీ సేమ్ ఫోల్డింగ్ రాదు, నలుగుతుంది కాబట్టి ఇందులో ఈ ఐటమ్ అయితే మనం అయితే ఓపెన్ చేయడం జరగట్లేదండి.
ఓకే అండి, ప్రైస్ ఎలా పడుతుందండి?
రెండు వందల పది రూపాయలు madam. Six piece and above తీసుకోవాలి.
Okay
రెండు వందల పది రూపాయలు పడుతుంది.
okay
thousand ఇది ట్వెల్వ్ సిక్స్టీ, పన్నెండు వందల అరవై రూపాయలకి మనకి ఆరు చీరలు వస్తున్నాయి.
ఓకే,
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ముందుగా పేమెంట్ చేస్తేనే మనమైతే స్టాక్ పంపించడం జరుగుతుంది. కంప్లీట్ గా రీసెలర్స్ కాన్సెప్ట్ ప్రైస్ అయితే మనం మెన్షన్ చేస్తున్నామండి.
బండిల్ టు బండిల్ తీసుకుంటే ప్రైస్ వేరియేషన్ ఎలా ఉంటుందండి?
లేదు మేడం, ఇది ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పేస్తున్నాం మనం.
ఓకే,
ఇప్పుడు వీడియోలో నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేసి విత్ బ్లౌజ్ తో వస్తుంది మేడం.
ఓకే,
ఇది బండిల్ కి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పీస్ దాకా వస్తుందండి. కస్టమర్స్కి ఎన్ని బండిల్స్ కావాలన్నా ఇస్తాము. ఇది కూడా సిక్స్ పీస్ అండి అబో. ఏదన్నా మనం సేల్స్ కాన్సెప్ట్ కానీ పెట్టుబడి కాన్సెప్ట్ లో కానీ మనం ఇస్తున్నప్పుడు కస్టమర్స్ కూడా మనకి అంతే కొంచెం బల్క్ ఆర్డర్ వస్తే మనము ఈ ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి. యాక్చువల్గా అయితే సింగిల్స్ ఆర్డర్ కూడా తీసుకోవడం కుదరదు ఇందులో.
మినిమం అనేది సిక్స్ పీసెస్ అయితే తీసు.
మినిమం సిక్స్ పీస్ ఎందులో అయినా సరే. ఇది అంతా ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. ఇదిగండి, క్వాలిటీ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంటుందండి. బయట కస్టమర్ సేల్ చేసుకోవచ్చు. అటువంటిది మనం ఇవాల్టి వీడియోలో కేవలం రెండు వందల అరవై ఎనిమిది రూపాయలకి ఇస్తున్నాం. సారీ, రెండు వందల అరవై ఐదు రూపాయలు, టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి ఈ ఐటమ్. కస్టమర్స్ కోసం ఒక శారీ కూడా మనమైతే ఓపెన్ చేసి చూపిస్తామండి.
ఓకే
ఇది క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ చాలా ఫైన్గా ఉంటుంది మీకు. బ్యాక్ టు బ్యాక్ బ్యాక్ ఇది బండిల్కి ఒక ట్వంటీ పీస్ దాకా వస్తాయి, twenty to thirty in between లో వస్తాయి. అలా తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం స్పెషల్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్, ఇదంతా శారీ వస్తుందండి. మనకి బోర్డర్ కూడా పైతానీ స్టైల్ కాన్సెప్ట్ లాగా అయితే వచ్చింది మేడం ఈ ఐటమ్ అంతా. అంటే ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే
మనకి సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి two sixty five bundle to bundle like twenty above twenty అలా తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుందండి.
ఓకే అండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా కానీ సమ్మర్లో అయితే బెస్ట్.
ఇక్కడ బ్రాంచ్ మనం కంపల్సరీగా ఇదేంటంటే క్రిస్టల్ క్లియర్ గా స్టార్ట్ చేసిన only resellers concept madam. Bulk sale అంటే రీసెల్లర్స్ కాన్సెప్ట్. ఇళ్లలో సే మీరే ఇంట్లో సేల్ చేస్తున్నారు, మాకు ఇళ్లలో ఎలాగంటే మనం ఏంటంటే చూపించడానికి ఫ్రీగా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ అనేది ప్లాన్ చేసాము. ఇళ్ళ ఇళ్లలో బిజినెస్ చేసుకునే వాళ్ళకి కొంచెం ఫ్రీగా కంజెస్టెడ్ గా లేకుండా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడైతే స్టార్ట్ చేసామండి కస్టమర్స్ కోసం.
ఓకే అండి.
ఇప్పుడు చూపించే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బెంగాలీ కాటన్ శారీస్ అండి.
ఓకే
బెంగాలీ కాటన్ ఇదంతా వీవింగ్ కాదు, మనకి శారీలోనే వచ్చేస్తుంది డిజైన్. శాంపిల్ గా మన కోసము ఎట్లాగ వస్తుంది అని బండిల్స్ టు బండిల్స్ చూపించడం అయితే ఇట్లా జరుగుతుందండి. ఈచ్ బండిల్ కి మనకు వచ్చేసి ఎయిట్ పీస్ అయితే వస్తుంది. ఒక బండిల్ మనం ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇదిగోండి మేడం, ఇట్లా డిజైన్స్ అయితే మనకైతే చేంజ్ అవుతుంది. ఇదైతే బెంగాలీ కాటన్ లో ప్యూర్ అండి. అంటే ప్యూర్ అంటే ఆ రేంజెస్ అయితే చాలా ఎక్కువే ఉంటాయి. పద్దెనిమిది వందలు, రెండు వేలు, ఆరు వందలు, ఏడు వందలు. దీనికి తగ్గట్టు కాటన్ అయితే pure cotton madam, any mixing అయితే లేదు, ఏ మిక్సింగ్ లేదు, చక్కగా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఇదిగోండి మేడం, ఇదంతా మనకైతే వచ్చేసి పళ్ళు వస్తుందండి.
ఓకే
అండ్ ఇదంతా శారీ వస్తుంది మేడం. ఇది అయితే కస్టమర్స్ కి మంచి ఛాన్స్ రేట్ లో ఇస్తున్నామండి. సిక్స్ పీస్ కానీ ఫోర్ పీస్ కానీ అలా తీసుకుంటే రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, two eighty five rupees కి మనం చక్కగా బెంగాలీ కాటన్ శారీస్ ఇస్తున్నాము.
okay just two eighty five
మీరు బయట పర్చేస్ చేయాలి అన్నా సేమ్ దీనికన్నా ఎక్కువే ఉంటుంది. త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ ఈ ఐటమ్ సేల్ చేస్తారు. మనం డైరెక్ట్ ప్రైసెస్ అయితే చెప్పేస్తున్నాం కస్టమర్స్ కి.
ఈజీగా
కొంతమంది అడుగుతారు, మీరు ఇక్కడ ప్రైస్ చెప్పేస్తున్నారు, మేము ఎలా సేల్ చేసుకోవాలి అని. ప్రైస్ చెప్పకపోతే రీసెల్లర్స్ కి మన దగ్గర తక్కువ అని ఏ లెక్కని తెలుస్తుందండి. దానికోసమే మనం అయితే ప్రైస్ అనేది బయటికి చెప్పేస్తున్నాము. అండ్ మీరు చక్కగా అమ్ముకోవచ్చు. మీరైతే బండిల్స్ టు బండిల్స్ తీసుకుంటున్నారు. మన దగ్గరకు వచ్చే వాళ్ళు సింగిల్ పీస్ కాబట్టి మినిమం మార్జిన్ అనేది ఏ కస్టమర్ అన్నా తీసుకుంటారు. వాళ్ళు బయట పర్చేస్ చేయాలి అన్నా అదే ప్రైసెస్ అయితే ఉంటాయి. వాటికన్నా తక్కువకే మన దగ్గర తీసుకునే రీసెల్లర్స్ వాటికన్నా తక్కువకే ఇస్తున్నారు. మార్జిన్ తో అయితే వాళ్ళు తీసుకోవచ్చండి. మంచి మార్జిన్ తో వాళ్ళు లాభాలతో తీసుకోవచ్చు మేడం. అంటే మనం వీడియోలో seven by seven bedsheets, six by six bedsheets చూపించాము. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ బై సిక్స్ అండి.
ఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా రీసెల్లర్కి వాటికి మంచి ఆప్షన్ అన్నమాట. అది కూడా ఇప్పుడు మనకి సమ్మర్ స్పెషల్లో కాటన్ శారీస్, బెడ్షీట్స్, నైటీస్ అన్ని కలెక్షన్ అయితే ఈ వీడియోలో ఉంటాయి అన్నమాట. వాటిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్ డిజైన్స్ అన్ని అయితే ఉన్నాయి.
ఇదిగోండి మేడం, ఇదంతా మనకు వచ్చేసి ఫైవ్ బై సిక్స్. ఏంటంటే సెవెన్ బై సెవెన్ చేసినప్పుడు కొంతమంది ఎక్కువగా కామెంట్స్ వచ్చేసింది మాకు ఏంటంటే ఫైవ్ బై సిక్స్ కూడా చూపించమన్నారు. సో వాళ్ళ కోసం అయితే ఇది అయితే బాంబే డైయింగ్ క్వాలిటీ వస్తుంది.
ఓకే,
కంపెనీ బాంబే డైయింగ్ అయితే కాదు, క్వాలిటీ మనకు వచ్చేసి బాంబే డైయింగ్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. మనమైతే మంచి ప్రైసెస్లో అయితే ఇస్తున్నాం కస్టమర్స్కి. కేవలం అంటే కేవలం థౌజండ్కి త్రీ, థౌజండ్కి three bed sheets five by six.
థౌజండ్కి three, just triple three. Okay, single piece అలాంటివి ఏమన్నా తీసుకోవడానికి?
Madam single piece అయితే అసలు ఇక్కడ కుదరదండి. మామూలుగా త్రీ ఫిఫ్టీ రూపీస్ మేడం. ఇలా దగ్గర వచ్చే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, త్రీ ఫిఫ్టీ రూపీస్ సింగిల్ అయితే. సింగిల్ అసలు ఛాన్స్ ఉండదు. థౌజండ్కి త్రీ లెక్కనైతేనే మనం యాక్సెప్ట్ చేస్తాము.
ఓకే
అది ఇప్పుడు ఏంటంటే అన్నిటి మీద సేల్స్ వాళ్ళు సింగిల్ యాక్సెప్ట్ చేయమని ఎందుకంటున్నామంటే, ఈ సింగిల్ ప్రైస్ ఎందుకు చెప్పామంటే ఇప్పుడు అన్నిటి మీద తీసుకుంటారు చూసారా, వాళ్ళకి ఏమైనా సొంతానికి కావాలంటే సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి
ఓకే షూర్ అండి.
మేడం. ఇప్పుడు ఐటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ నైటీస్. ప్రజెంట్ అయితే మనం ఓన్లీ సింగిల్ సెక్షన్ తోనే వచ్చాము. అంటే సింగిల్ డిజైన్, కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. సింగిల్ సెగ్మెంట్ తోనే వచ్చాను. మనకి ఒక టెన్ డేస్ లో ఇందులో నైటీస్ లో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఐటమ్ వస్తుంది. హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా ఆ రేంజెస్ లో అయితే తీసుకొచ్చేస్తాము. ఇప్పుడు వచ్చేసి ఇదంతా వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది మేడం.
కళ్యాణి ప్యాటర్న్ వచ్చింది.
కళ్యాణి నెక్ వస్తుంది.
డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. డార్క్ షేడ్స్, పేస్టల్స్ అన్నీ అయితే ఉన్నాయి. నైటీస్ లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి అనమాట. అప్కమింగ్ వీడియోస్ లో అవి కూడా షేర్ చేస్తాము. ఇన్ కేస్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే రెగ్యులర్ గా మన ఛానల్లో అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటారు సార్. ఈ కలెక్షన్ ఏ విధంగా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. డిజైన్స్ కూడా, మోడల్స్ కూడా.
మనకి వర్లీ డిజైన్స్ అట్లాగా మెయిన్ డిజైన్స్ తో అయితేనే వస్తుంది మేడం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీకి six nighties,
okay, just nine ఫిఫ్టీకి సిక్స్ అంటున్నారండి.
six free size వస్తుంది.
అది కూడా మనకి free size అయితే వస్తుంది.
అంటే ఈక్వల్ టు డబల్ ఎక్స్ఎల్ దాకా లెంత్ అయితే ఇది వస్తుంది. విడ్త్ కానీ లెంత్ కానీ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది. చెప్పాము కదండి, కంప్లీట్ గా సేల్స్ ప్రైసెస్ లో మనం అయితే ఇచ్చేస్తున్నాము నైన్ ఫిఫ్టీకి six pure cotton nighties. Quality కూడా చాలా బాగుంటుందండి, అసలు రిమార్క్ ఉండదు. ఇది మన షాప్ లో కూడా సేల్ చేసిందే, ఆ క్వాలిటీని ఇక్కడ మెయింటైన్ చేస్తామండి. ఇది ఏంటంటే బల్క్ సేల్ కాబట్టి ఈ వివరం మనమైతే చెప్పేస్తున్నామండి.
ఓకే అండి. అందులోనూ మనకి సమ్మర్ స్పెషల్ నైటీస్ అంటే
సమ్మర్ వచ్చేసింది, ఫుల్ గా పెరిగిపోయింది. ఇప్పుడు అంతా nighties, cotton sarees, nighties, cotton sarees ఈ రెండింటి మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మనం ఇట్లాగైతే తీసుకొచ్చేసాం మంచి ఫీల్ తో ఉండే ఐటమ్.
మంచి కాన్సెప్ట్ అయితే మనకు షేర్ చేస్తారండి. ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. జస్ట్ సిక్స్ నైటీస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అయితే పడుతుంది.
నైన్ ఫిఫ్టీ
అది కూడా బడ్జెట్ రేంజ్, ఈజీగా రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవడానికి మంచి బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేస్తారు.
డిజైన్ కూడా మనకి వర్లీ డిజైన్ వచ్చింది. కళ్యాణి నెక్, స్క్వేర్ నెక్ తో అయితే మనం తీసుకొచ్చామండి కస్టమర్స్ ముందుకి. చూపించేది dola silk sari with Kanchi border తో అయితే మనం అయితే ఈ ఐటమ్ ని షేర్ చేస్తున్నామండి. ఇది పెట్టుబడిదారులకు కానీ సేల్స్ పర్పస్ కానీ చక్కగా తీసుకోవచ్చు. ఇదిగోండి, బండిల్ కి ఓన్లీ ఫోర్ కలర్స్ అయితే వస్తాయి మేడం. ఇది నావీ బ్లూ, రాణి colour, green, sky blue. Designs అయితే చేంజ్ అవుతాయి. ఇప్పుడు సేమ్ అసార్ట్మెంట్ తో ఈ చార్ట్ మేడం. ఇదిగోండి మేడం, ఇది ఎటువంటి డ్యామేజ్ కానీ సూక్ష్మలోపం కానీ ఎటువంటి ఐటమ్ కాదు. ఇది అంతా ఫ్రెష్ ఐటమ్. రేట్ అయితే సూపర్ రేట్ అండి. మనం టూ ఎయిటీ రూపీస్కి అయితే ఇస్తున్నామండి.
Just two eighty.
Two eighty rupees, just two eighty rupees. మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకున్న ఈ ప్రైస్ అయితే ఎవరు ఎవరు. ఇది వచ్చేసి డైరెక్ట్ హల్దీ కాన్సెప్ట్ మేడం. ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ పసుపు కొట్టడానికి వాటికి బాగా యూజ్ చేస్తారు. ఇందులో ఏంటంటే మనకి బోర్డర్స్ అయితే చేంజ్ అవుతాయండి. ఇది వచ్చేసి మనకు పింక్ బార్డర్.
హల్దీస్కి కానీ, కోలాటాలకు కానీ, కిట్టి పార్టీస్ కానీ సేమ్ ప్యాటర్న్ లా యూజ్ చేయడానికి అయితే ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చండి.
ఇదిగోండి మేడం, ఇది ఒక బోర్డర్.
కింద బోర్డర్స్ అనేవి అయితే వేరియేషన్ అవుతూ ఉంటున్నాయి. Pink and yellow colour combination అయితే ఎవర్ గ్రీన్ కాంబినేషన్. అందులోనూ మనకి కింద బోర్డర్ వైజ్ గా లావెండర్ షేడ్ వస్తుంది, గ్రీన్ షేడ్, అలా రెడ్ షేడ్, అయితే మల్టిపుల్ కలర్స్ అయితే వచ్చినాయి.
ఇదిగోండి మేడం,
అన్ని floral designs dola dola silk saris, అది కూడా జస్ట్ బడ్జెట్ రేంజ్ లో టూ ఎయిటీకి అయితే ఇస్తున్నారండి.
ఇదిగోండి madam,
ఓకే, ఓవరాల్ మొత్తం చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
stripe pattern madam,
Okay, lines.
sequence. మనకి క్వాలిటీ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుందండి ఐటమ్ వచ్చేసరికి. ఇది
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి వెడ్డింగ్ స్పెషల్ గా హల్దీస్ కి థీమ్ ప్రిఫరబుల్ ఐటమ్. అందులో కూడా మంచి మంచి కలర్ షేడ్స్ అయితే ఇచ్చారు కింద.
జస్ట్ టూ ఎయిటీ రూపీస్. కస్టమర్కి ఒక పీస్ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తామండి.
ఓకే, ఎప్పుడు మనం రెగ్యులర్ గా చూసే లావెండర్, రెడ్, గ్రీన్ కాకుండా మంచి హల్దీ షేడ్స్.
ఇది వచ్చేసి పళ్ళు, ఇదైతే శారీ మేడం.
ఓకే,
అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ ఇప్పుడు మనం టూ ఎయిటీ రూపీస్కి ఇచ్చాం కదా, డోలా సిల్క్ నేను మూడు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు అలా సేల్ చేస్తున్నాము. ఇది ఏంటంటే ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ కటింగ్తో అయితే వస్తుంది. ఓన్లీ డిజైన్స్, ఇది లాట్ వచ్చింది madam. Designs four to five designs వచ్చినాయని మనం ఈ ప్రైస్ అయితే ఇవ్వగలుగుతున్నాం, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఓకే అండి, మంచి బడ్జెట్ రేంజ్ లో అయితే ఇచ్చేసారు. ఏ ఏదైనా తీసుకోండి, బండల్ వైజ్ గా తీసుకోవచ్చు. ఇలా మినిమం సిక్స్ పీసెస్ అనేవి అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలి, because complete resellers.
ఇందులో ఫోర్ Pieces అయినా ఇస్తానండి.
ఓకే
ఈ ఐటెంలో ఏంటంటే ఫోర్ పీస్ అయినా ఇస్తాము. ఏంటంటే ఫోర్ డిజైన్స్ కదా, అండ్ కలర్ కూడా ఫోర్ ఏ వస్తున్నాయి. ఇప్పుడు వాటిలో అనుకోండి సెలక్షన్ ఇవ్వగలుగుతాము. ఏంటంటే ఒక ట్వంటీ పీస్ ఉంటాయి కాబట్టి సిక్స్ పీస్ మ్యాండేటరీ అని చెప్తున్నాము. ఇది ఏంటంటే డిజైన్కి ఫోర్ ఏ వస్తాయి కాబట్టి దానికోసం మినిమం ఫోర్.
ఓకే మనం నార్మల్ గా అయితే బడ్జెట్ రేంజ్ లో వస్తుంది కాబట్టి కలర్ కోడ్ తీసుకున్న మినిమం టెన్ శారీస్ బడ్జెట్ రేంజ్ లో టూ ఎయిటీ అయితే వచ్చేస్తుంది కాబట్టి
చక్కగా మేడం చక్కగా కళ్ళు మూసుకుని సేల్ చేసుకోవచ్చు. ఇంకో టూ డిజైన్స్ లో కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఈజీగా ఈజీగా త్రీ ఫిఫ్టీ సేల్ చేస్తారండి బయట నార్మల్ గానే. ఇక్కడ మనకి టూ ఎయిటీకి వస్తుంది. మార్జిన్ కూడా వేసుకొని మంచిగా అమ్ముకోవచ్చు. Three three fifty to four hundred range లో అయితే వస్తుంది.
ఇదిగోండి మేడం, మెయిన్ డిజైనే నేనైతే తీసుకొచ్చింది.
ఇది వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది కంప్లీట్ గా కిందంతా మనకి. అవి కూడా మంచి మంచి కలర్ షేడ్స్ అయితే చూపిస్తున్నారు.
ఇదిగోండి
ఇందాక వచ్చింది కాంట్రాస్ట్ వైజ్ గా యూస్ చేశారు. ఇది వచ్చేసరికి మొత్తం సెల్ఫ్ లో అయితే వస్తుంది.
సెల్ఫ్ వస్తుంది మేడం.
ఇది కంప్లీట్ గా ఆ బండిల్ మొత్తం మనకి కలంకారీ బండిల్ అయితే వస్తుంది. బండిల్ వైజ్ గా బండిల్ కి మనకి డిఫరెంట్ అయితే ప్యాటర్న్ వైజ్ గా అయితే చేంజెస్ అవుతూ ఉన్నాయి.
ఇదిగోండి మేడం, ఇది అంతా ఒక ప్యాటర్న్తో అయితే వస్తుంది.
ఓకే
అండ్ ఇప్పుడు ఇంకొక డిజైన్. ఇప్పుడు రంజాన్ అయితే నడుస్తుంది కదా, సో వాళ్ళకి మంచిగా అయితే ఉంటుందండి, ఇబ్బంది లేకుండా. ఇందులో వచ్చేసిన ఫోర్ కలర్స్ మేడం.
ఓకే కంప్లీట్ గా ఫ్లోరల్ కావాలంటే ఫ్లోరల్ ఉంది, కలంకారీ ప్యాటర్న్ కావాలంటే కలంకారీ ప్యాటర్న్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి మనకి.
ఇప్పుడు ఇంకొక డిజైన్ వస్తుంది, ఫైనల్ డిజైన్, అది కూడా చూపించేస్తున్నా. ప్యూర్లీ ఫర్ రీసెల్లర్స్ కానీ పెట్టుబడిదారులకు కానీ, అంటే మన దగ్గర తీసుకుని వాళ్ళు సేల్స్ చేసుకున్న వాళ్ళకి మంచి ప్రాఫిట్ రావాలి అన్న ఉద్దేశంతో మనమైతే కస్టమర్స్కి ఈ రేంజెస్తో అయితే అందిస్తున్నామండి.
మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేశారండి. చాలా కలెక్షన్ వైజ్ గా అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మంచి మంచి కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అన్ని డార్క్ షేడ్స్ అయితే చూపిస్తున్నారు.
మనం రీసెంట్గా వచ్చినా కూడా ఇంత ఐటమ్ తీసుకొచ్చాను. ఒక టెన్ డేస్తో ఇంకా మంచి మంచి ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో నేనైతే తీసుకొచ్చేస్తానండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి ఓవరాల్ కలెక్షన్. ఇందులో కూడా ఒక పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, మనకి కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ అనేది అయితే ప్లెయిన్ గా ఇచ్చారు.
ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే,
ఇదైతే శారీ. ఇప్పుడు ఈ ఐటమ్ మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అయితే ఇదే అండి ప్రజెంట్ మార్కెట్లో. ఏంటంటే చీప్ అండ్ బెస్ట్గా వస్తుంది, చాలా గ్రాండ్గా వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ మేడం. చక్కగా ఇంత మంచి ఐటమ్కి ఇంత లో బడ్జెట్లో కంచి బోర్డర్తో జరీ వీవింగ్ అయితే ఇచ్చేసాడు మేడం.
చాలా మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది. లుక్ వైజ్ గా, ప్యాటర్న్ వైజ్ గా కూడా షైనింగ్ కూడా చాలా బాగుందండి. క్లియర్ గా కూడా అబ్జర్వ్ చేయండి. మొత్తం మనకి జరీ లైన్స్ అయితే వచ్చేసినాయి కాబట్టి నైట్ వేర్ క్యారీ చేసినా కానీ మంచి షైనింగ్ అయితే ఉంటుంది. ఈజీగా టెంపుల్స్ కానీ చిన్న చిన్న పార్టీస్ కి, ఫంక్షన్స్ కి కూడా క్యారీ చేయొచ్చు. అంత గ్రాండ్ లుక్ అయితే ఉంది. జస్ట్ టూ ఎయిటీ రూపీస్ లో అయితే మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చేస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.